జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన, జై జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు.
జిల్లాలో చెప్పంటారమ్మా, ప్రకాశం జిల్లాలో వైసీపీకి సీనియర్ నాయకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేయటం, అదేవిధంగా మా నాయకుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రేపు జనసేనలో చేరబోతున్నారు. బాలినేని రాకని మేము ఆహ్వానిస్తూ ఒంగోలులో ఈ రోజున మేము జనసేన పార్టీ తరఫున మేము వారికి welcome చెప్తూ సంబరాలు చేసుకున్నాము. దానికి జనసేన పార్టీ చాలా సంతోషంగా ఉంది. ప్రకాశం జిల్లా నేను మేము బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జనసేన పార్టీ పార్టీలో చేరుతున్నందుకు. ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ బలపడుతుంది. స్థానిక సంస్థల్లో మాకు జనసేన పార్టీ కేటాయించిన అన్ని సీట్లు కూడా బాలినేని నాయకత్వంలో అన్ని సీట్లు గెలిచి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తాము. మేమందరం కూడా బాలినేని నాయకత్వంలో పనిచేస్తాం. పటిష్టపడుద్ది జనసేన పార్టీ. బాలినేని లాగే మిగతా వైసీపీ నాయకులు కూడా ఆ రావణాసురుడు చెరలో నుంచి బయటకు వచ్చేసి జనసేన పార్టీలో అందరూ చేరి జనసేన పార్టీ సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ ఆదర్శాలను తీసుకొని జనసేన పార్టీలో చేరాలని నేను ముఖ్యంగా మిగతా నాయకులను కూడా కోరుకుంటా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా బాలినేని లాగే అందరూ కూడా జనసేన పార్టీలో చేరాలని నేను మనవి చేస్తా ఉన్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.